పరిశుద్ధాత్మతో శక్తులు ముఖ్యంగా దేవారికి హెచ్ఎం బ్రాండ్ అయినప్పటికీ కూడా ఇక్కడ నా ప్రభ నా తల్లి పర్మిషన్ ఇచ్చారు. మరి త్వరగా వెళ్ళటానికి మీ కృపాసాన్ని తండ్రి కుమారుడు ఏకదేవుని దీవెన అబ్రహాం ఇస్సాకు యాకోబును మెండుగా ప్రోత్సహించండి. బ్లెస్సీ విషయంలో మీరే కార్యం జరిగించమని, సాతాను లయపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో చదవబడిన లేఖనాలను ఆశ్రయించి విరిచి మా అందరి జీవితాల్లో మీరు ఫలింపచేయుగాక. మీరు మాకు చాలినంత దేవుడు అందుకు మేము స్తుతిస్తుంటున్నాం. ప్రత్యేకంగా నా ప్రభ నా తండ్రి ఈ దినమందు నా తండ్రి దేవ నా ప్రభ ఆపరేషన్ థియేటర్లో ఉన్న బిడ్డలకు మీరు ఆపరేషన్ సక్సెస్ చేస్తున్నారు. మేము స్తుతిస్తున్నాం తండ్రి. మరి డిఎస్సిలో మా తండ్రి మీ బిడ్డలకు మీరు ఇచ్చిన ఘనమైన విజయానికి ఎంత స్తుతించినా కూడా తక్కువే ప్రభు. గవర్నమెంట్ వారికి మీ జ్ఞానం వివేకం మీరు దయచే న్యాయయుక్తంగా దేవ వారి కష్టార్జితం తగిన ఫలితాన్ని దయచేయడానికి జ్ఞానం కలుగు చేయండి. మా కష్టార్జితం మీరు ఆశీర్వదిస్తే అది ఆశీర్వదించబడుతుంది తండ్రి. స్తోత్ర. మా యొక్క నా ప్రభ నా తండ్రి స్వశక్తి పైన మేము ఎప్పుడు ఆధారపడకుండా మీ పైన ఆధారపడే జీవితం మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్ర. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. అక్రమమైన వడ్డీలతో మా తండ్రి దేవా ధనములు సంపాదించుకునే వాళ్ళకు వడ్డీలు ఎగ్గొట్టే వాళ్ళని మీరు గద్దించి బుద్ధి చెప్పమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. అన్యాయమైన ఉచ్చుబడి ద్వారా ఏ విధానంలో మేము ఆశీర్వాదం పొందమని దేవా మా చేతుల కష్టార్జితం మీరు ఆశీర్వదిస్తే మేము ఆశీర్వదించబడతాం. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యము అని మీరు సెలవిచ్చున్నారు. దేవా మీకే స్తోత్రం. కరుణా పీఠంలో నా ప్రభ నా తండ్రి ఆయా ప్రాంతంలో దేవుని బిడ్డలు కానివ్వండి, దేవ నా తండ్రి మందిర పరిచర్య ప్రతి పరిచారకుని ప్రతి దైవజనుని మీ జ్ఞానాత్మతో నింపుదుగాక. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఈ రోజు నా ప్రభ నా తండ్రి సహకరించే వీళ్ళందరూ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దేవ నా తండ్రి మరి ముఖ్యంగా నా ప్రభ అనేక మంది నా తండ్రి మరణం నుంచి జీవంలోకి మీరు నడిపించారు. అందుకు మేము స్తుతిస్తున్నాం. మరి మోషన్న చేయి నొప్పి నుంచి మీరు విడిపించి స్వస్థత ఇచ్చిన దేవా స్తోత్రం. మధ్య మధ్య వాళ్ళని స్వస్థపరిచిన దేవా స్తోత్రం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. అలాగే నా ప్రభ నా తండ్రి కళావతి వారి యొక్క కుమారుడు గౌతమ్ నా తండ్రి చాలిన సాయం మీరు ఇస్తున్నారు. అందుకు కూడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. స్తోత్రం. దేవ నా తండ్రి డాక్టర్ బ్లెస్సీకి నా ప్రభ మరి మా తండ్రి అనుకూలమైన ప్రదేశాన్ని తండ్రి ఆమె ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అందుకు కూడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా స్తోత్రం. కనికరించండి, కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి. దేవా పంటలకు కావాల్సిన సమృద్ధి అయిన వర్షాన్ని మీరు ఇచ్చినందుకు కూడా మేము స్తుతిస్తున్నాం. వారి కష్టార్జితం మీరు ఆశీర్వదించండి తండ్రి. స్తోత్రం. అలాగనే మా ప్రభ యవ్వన బిడ్డలు తమ యవ్వన జీవితాన్ని మీకు చక్కబడును. ఏంటి చెప్పండి?
మళ్ళీ చెప్పాలా?
యెరూషలేము అన్యజనుల చేత తొక్కబడును.
యెరూషలేము అంటే ఎవరు? దేవుని పిల్లలు. అది ఎప్పుడు మర్చిపోకూడదు. మరి ఎందుకు నోట్లో నోట్లో గట్టి చెప్పండి, నోట్లోనే అనుకోవద్దండి. ఏది చెప్పినా అది తప్పుగా రైట్ కానీ ఓపెన్గా చెప్పాలి. అట్లా ఇక్కడ యెరూషలేము అనే మాటలో దేవుని చేత ప్రత్యేకించబడి ప్రతిష్ఠించబడిన జనాంగం, దేవుని పిల్లలు. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితిలో మనం చూసుకుంటే క్రిస్టియన్ చెప్పుకోవచ్చు. కానీ క్రైస్తవులను ఎవరు బాధ పెట్టేదంటే అన్యులు. క్రైస్తవులు కాని వాళ్ళు, క్రైస్తవులు క్రైస్తవులను బాధ పెట్టారు. ఎందుకు అంటే యెహోవా యందు భయభక్తి గల వాళ్ళు యెహోవా యందు భయభక్తి గల వాళ్ళు ఆనర్ చేస్తారు, అంటే ఘనపరుస్తారు అని అర్థం. దేవుని యందు భయభక్తి కలవాళ్ళుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుని యందు భయభక్తి కల పిల్లలు అంటే వాళ్ళకు కూడా భయం భక్తి ఉంటుంది, ఘనపరుస్తారు, ఇష్టానుసారంగా మాట్లాడరు. ఇక్కడ ఈ యెరూషలేము యొక్క లేదా దేవుని పిల్లలను నోటికి వచ్చినట్టుగా ఎంత విధానం అంటే అంత భయంకరమైన విధానంలో నోరు తెరుస్తూ ఉంటారు. అందుకని ఇందాక మనం చెప్పిన ఈ లేఖన భాగాల్లో కూడా అవి రాయబడి ఉన్నాయి. ఇక్కడ యెరూషలేమునకు ఎలాగంటే చూడండి, 20లో యెరూషలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి. ఎవరి నాశనం? యెరూషలేము నాశనం. అసలు యెరూషలేముకు దేవుని పిల్లలు కదా అక్కడ ఉండేది, మరి ఎందుకు నాశనం వచ్చింది అంటే దేవుని పిల్లలైండి దేవునికి విరోధంగా ప్రవర్తించినందువలన. దేవునికి ఇంకా కోపం. అన్ని జనుల ప్రవర్తన కంటే దేవుని పిల్లలు దేవునికి విరోధంగా పాపం చేస్తే ఎంత కోపం వస్తుందంటే దేవుడికి అంత కోపం వస్తుంది. అలాగనే వాక్యం చదివి వాక్యం తెలిసి ప్రార్థన చేసి బాగా పాడి మరి ప్రార్థన చేసి ఇదంతా చేసి కూడా దేవునికి విరోధంగా మాట్లాడితే కూడా కోపం వస్తుంది. యథార్థమైన విధానంలోనే మనం ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడ ఈ యొక్క యెరూషలేము వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైకి భక్తి కలిగిన వాళ్ళు నుండి లోపల లోపల అన్య జనులతో సహవాసం చేసి అన్య జనుల యొక్క క్రియలను లోకానుసారమైనటువంటి పద్ధతులు వాళ్ళు పాటించడం దేవునికి నచ్చలేదు. అందుకే ఈ లోక మర్యాద అనుసరించగానే రోమా 12లో మనం చూస్తాం. రోమా హెబ్రీ 12లో మనం చూస్తే ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మరము ఆవరించున్నందున, అంటే ఎన్నో దేవుడు మేలు చేస్తుంటే అందరూ సాక్ష్యం చెప్తున్నారు. మనల్ని ఒకసారి చెప్తారు, మళ్ళీ చెప్పారు. మోషన్న ఎన్నిసార్లు వచ్చి నెల రోజులైంది, ప్రతిరోజు దేవుడు తను చేసిన మేలుల గురించి చెప్తున్నాడు. అది సాక్ష్యం అంటే. సాక్ష్యం అంటే ఒకసారి చెప్పుకొని మౌనంగా ఉండేది కాదు.
ఎందుకు అలా అంతమంది చెప్తున్నారు కాబట్టి మీకు సులువుగా చిక్కుల్లో పెట్టే పాపం ఉంటుంది, ఆ పాపాన్ని విడిచిపెట్టండి అని హెబ్రీయులకు రాసిన పత్రిక 12లో చేశారు. ఆ సులువుగా చిక్కుల్లో పెట్టే పాపము ఎందుకు అని అంటే సాక్ష్యం వలన, యేసే రక్తం వలనే మనకు విషయం. సాక్ష్యం ఎవరైతే చెప్పారో, ఒకసారి చెప్పి వదిలిపెడతారో వాళ్ళ మళ్ళా ఒక దురాత్మపై 7 దురాత్మలు వస్తాయి. అందుకని ప్రతి సంవత్సరం కూడా దైవజనులు మనం ఎందుకు పదే పదే గుర్తు చేస్తుంటున్నాం. సంవత్సరం ఒకసారే కాదు, చాలాసార్లు ఇలాగ ఈ దైవజనులు మన మధ్యకు వచ్చారు అని తోమాను గురించి కానీ ఇంకా ఎన్నిసార్లు యేసు ప్రభు యొక్క శిష్యులను రోజు ఎంతమంది మరి ఆ యొక్క యేసు ప్రభు శిష్యుల గురించి చెప్తున్నారు. సాక్ష్యం అది కూడా, పేతురు ఇలా చేశాడు, పౌలు సాక్ష్యం, అది సాక్ష్యం. అలాగే దేవుడు చేసిన మేళ్లను సాక్ష్యం చెప్పకుండా భ్రమపరిచే ఆత్మలో పడిపోయి దేవునికి విరోధంగా వీళ్ళు నోరు తెరుస్తున్నారు. దేనికి తెరుస్తున్నారంటే దేవునికి విరోధమైన విధానంలో మాట్లాడడానికి నోరు తెరుస్తున్నారు. దేవుడు చేసిన మేళ్లను కొనియాడడానికి నోరు తెరవడం లేదు. యెరూషలేము అంతా అందుకే ఇంకో చోట మాట్లాడతారు గప్పాల మారి అని చెప్పేసి ఆ పేరు కూడా ఉంటది. ఈ యొక్క విలాప వాక్యంలో మనం నిన్ననే ధ్యానించుకున్నాం 4వ అధ్యాయంలో బంగారం లాగా స్వచ్ఛంగా పరిశుద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క యెరూషలేం, దేవునికి ఇష్టమైన యెరూషలేం, దేవుడు కోరుకున్న యెరూషలేం, మరి అంతగా ఉన్నటువంటి యెరూషలేము పాడు దిబ్బగా మారింది అని వాక్యంలో ఉంది. ఇప్పుడు నాశనములకు అంటున్నాడు కదా, దండ చేత చుట్టబడగా మీరు చూసినప్పుడు దాని నాశనం సమీపై ఉన్నదని తెలుసుకోండి అంటారు.
తెలుసుకోండి.
అప్పుడు యూదయలో ఉండేవారు ఏం చేయాలంట?
యూదయలో కొండలకు పారిపోవ
కొండలకు పారిపోవాలని అంటున్నాడు. కొండలకు ఎందుకు పారిపోమంటున్నారు అంటే సీయోను కొండ. తర్వాత ఇంకా చెప్పండి, అక్కడ చూస్తే వెలుపలికి పోవలేను వాళ్ళు, దాని మధ్య నుండి వెలుపలికి అంటే ప్రత్యేకంగా రావాలి. పల్లెటూళ్ళలోని వారంట ఏం చేయాలి?
దానిలో ప్రవేశింపకూడదు.
అది ఇది అండర్లైన్ చేసుకోండి. ఎందుకు ప్రత్యేకంగా పల్లెటూరు అని చెప్పినాడు? పట్టణం అని చెప్పొచ్చు కదా. పల్లెటూళ్ళలో ఉండేవారు దానిలో ప్రవేశింపకూడదు అంట. ఎందుకంటే యేసు ప్రభుల వారు కూడా మీరు పైనుంచి శక్తి పొందే వరకు పల్లెటూళ్ళలో ప్రవేశించకూడదు అన్నాడు. పల్లెటూళ్ళలో మాటలు ఎక్కువ. సిటీలో ఉండేవాళ్ళు వాళ్ళ పనులకి పనులు చేసేవాళ్ళు మాట్లాడరు, మాట్లాడుతున్నా పని చేయరు, పని చేసేవాళ్ళు మాట్లాడరు, మాట్లాడరు పని చేయరు. ఇంకా రెండు ఒకటే. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు బిజీ బిజీ బిజీ, ప్రైజ్ అంటే ప్రైజ్ అని చెప్పుకుంటే వెళ్ళిపోతుంటారు. ఒకరింటికి ఒకరు అస్సలు పోరు. పక్కింటి ఈ పక్క ఉన్న ఇల్లు ఆ పక్కింటికి కూడా పోరు. ఆ వాళ్ళతో కూడా మాట్లాడేంత టైం వాళ్ళకు ఉండదు. తర్వాత మూఢనమ్మకాలు ఎక్కువ పల్లెటూరులో, లోక మర్యాద ఎక్కువ. దాని ద్వారా వాళ్ళంతా కూడా దేవునికి విరోధమైన విధానంలో వెళ్ళిపోతుంటారు. అందుకని ఇక్కడ పల్లెటూళ్ళలో అంటారు చేతిబడులు, తర్వాత దయ్యాలు ఎక్కువ పడేది పల్లెటూళ్ళలో. సిటీలో చేయరు. సిటీలో కేమాడు అన్నారు కదా, సిటీలో దయ్యాలు పెట్టంటే నమ్మరు కూడా చాలా మంది. ఏ దయ్యం ఎట్లా పడతారు? పల్లెటూరులో ఎవరు చూడు దయ్యాలు.
ఇంటింటికి ఒక దయ్యాలంటే పట్టమంటే పట్టుకుంటారు. ఎన్ని నానా రకాలుగా దయ్యాలు పట్టి పీడించారు. కారణం ఏంటంటే అపవాది యొక్క లక్షణాలు వాళ్ళు ఉంటాయి కాబట్టి. అపరాధి లక్షణాలు, అపవాది ఏం చేస్తుంది? ఊరుకోదు అపవాది. ఊరుకో ఉన్నటువంటి హవ్వను మాటల్లో ముంచేసింది. అలాగా హవ్వ పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధతను పాడు చేసింది. ఇక యెరూషలేము చుట్టూ దండ్లు ఎలాగున్నాయో హవ్వ చుట్టూ బల వేసింది ఈ యొక్క అపవాది. బలలో పడిపోయింది హవ్వ. అలాగే మనం కూడా ఈ లోకస్తులు చాలా మంది మనల్ని పడగొట్ట అంటే మన ఆత్మీయ జీవితాన్ని పడగొట్టడానికి, మనం ఆత్మీయంగా ఎదగకుండా ధ్యానం చేసుకుంటుంటే చెడగొట్టడం, వాక్యం చెప్పుకుంటుంటే మనసులో ఏదో ఎత్తుకుంటున్నాం, ఏదేదో మాట్లాడి మైండ్ లోపల చేయడం, ఇలాగ చేస్తారు. అలాంటి వాళ్ళని మనం దూరపరచాలి. అందుకే పరిశుద్ధాత్మదేవుని జ్ఞానం కలిగి మనం ప్రవర్తించాలి అనే మాట చెప్తున్నారు ఇక్కడ. పల్లెటూళ్ళలో ఉండేటటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే చూడండి, అక్కడికి ప్రవేశింపకూడదు. ప్రవేశిస్తే ఉండే వాళ్ళనంతా కూడా వాళ్ళ ఆధ్యాత్మిక జీవితాన్ని పడగొడతారు అని అక్కడ అర్థం. ఇంకా
లేఖనములలో
లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకే అవి ప్రతిదండన దినములు.
దినములు.
అందుకనే పరమగీతం కూడా పల్లెటూరు గురించి ప్రత్యేకంగా మాట్లాడతారు. పల్లెటూరులో ఈ యొక్క పరమగీతంలో కూడా మనం పల్లెలకు పోదాం, గ్రామ సీమకు పోదాం. ఎందుకంటే అవి చిగిరించనో లేదో, పూతబట్టనో లేదో, అది అంటే చిగిరించే జీవితంలోనే ఉన్నారు, ఆత్మీయంగా బలపడే జీవితంలోనే ఉన్నారు చాలా మంది పల్లె వాళ్ళంతా. పనులు చేసుకోవడం, పడుకోవడం. చాలా మంది పల్లెటూరులో ఆదివారం ఒక్కటే రాత్రి కూడా ప్రార్థన జరుగుతాయి, ఇంకా మిగతా రోజులు ఉండదు. అందరూ నాతో చెప్తుంటారు, మేడం అసలు మీకు ఇక్కడ జరుగుతూ ఉంది, మా దగ్గర లేదు అని. నేను చెప్తా వెంటనే, మీరు అక్కడ ఎలిషమ్మ కూడా చెప్పినా కోడుమూరులో నువ్వు అక్కడ సేవ కూడా పెట్టినప్పుడు మంచిగా అంటే, లేదక్క ఆదివారం ఒకటే, మళ్ళీ రారక్కడ. ఇంకా చాలా మందికి చెప్పినప్పుడు నేను బైబిల్ స్టడీ మీరు అక్కడ స్టార్ట్ చేయండి అంటే, లేదు మేడం ఒక్కసారి. ఎంత బాధగా అనిపిస్తుంది అసలు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ లోకానుసారమైన దాంట్లోనే పడిపోతున్నారు అంతే. అందుకని చాలా జాగ్రత్తగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని చెడగొట్టకుండా మనము జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఇది పల్లెటూరు కాదు, ఇది సిటీ అయిపోయింది. ఇప్పుడు పల్లెటూరులో వాతావరణం పోగొట్టుకోవాలి అంటే వ్యర్థంగా మాట్లాడొద్దు అని అక్కడ అర్థం. కష్టపడి పని చేసుకోండి అని అంటారు. అందుకే కష్టార్జితం దేవుడు ఆశీర్వదిస్తే అది ఆశీర్వదించబడుతుంది. దేవుడు ఆశీర్వదించండి ఏ కష్టార్జితం కూడా ఆశీర్వదించబడదు కూడా. ఇక్కడ అంటున్నాడు కదా, ప్రజల మీదకి దేవుని కోపం ఎందుకు వస్తుందంటే వ్యర్థంగా వాళ్ళ సమయాన్ని వృధా చేసిన ఆ దినములలో గర్భిణులకును పాలించు వారికి శ్రమ, భూమి మీద మిక్కిలి ఇబ్బంది. ఇప్పుడు కూడా అంతే, ఎక్కువగా ఇవి జరిగేది మీరు అనుకుంటున్న సిటీలో కంటే పల్లెటూరులో ఎక్కువ జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. దేవునికి విరోధమైన విధానంలో ఈ యొక్క పాలించే వారికి శ్రమ అనే మాటలో ఆ యొక్క కన్యకలుగా ఉన్నటువంటి వాళ్ళు పాపం చేసి అబార్షన్ చేసుకుంటే ఇంకా పాలించేటటువంటి ఆ తల్లి ఆ యొక్క రూమ్లో ఎంత బాధతో వాళ్ళు ఒగస్తూ ఉంటారు. అలాగా గర్భిణీలకు పుట్టినటువంటి బిడ్డలు అంటే మెచ్యూర్ కానటువంటి పిల్లలు చనిపోతే కూడా ఆ తల్లికి భయంకరమైన రోదన.
అందుకే తేటగా యేసయ్య అప్పుడు చెప్పాడు, మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నారు. ఆయన సిలువలో వేలాడుతున్నప్పుడు కూడా, అంటే సిలువ తీసుకుని పోయే పరిస్థితిలో ఇదే మాట మెన్షన్ చేశాడు. ఇప్పుడు కూడా ఇదే మాట మెన్షన్ చేస్తాడు. ప్రస్తుత సమాజంలో ఎక్కువ మంది భయంకరమైన పాపముల సిచ్యువేషన్లో ఉన్నారు. హాస్పిటల్కి ఎందుకు ఎక్కువగా ఆడవాళ్ళు పోతారంటే ఇది ఇందుకే. చూడండి ఎంత చక్కగా ఇక్కడ గర్భిణీ స్త్రీలకు పాలిచ్చు వారికి ఏంటంట శ్రమ. భూమి మీద మిక్కిలి ఇబ్బంది ఈ ప్రజల మీద కోపంలో, దేవుని కోపం ఎంత భయంకరంగా అంటే మన విలాప వాక్యంలో 4లో చూసుకుందాం. మరొకసారి చదువుకుందాం. విలాప వాక్యంలో 4వ అధ్యాయం 3, 4 వచనాలు, 3వ వచనం 4వ వచనం.
నక్కలైనను
నక్కలెన్నో చన్నిచ్చి తమ చూడండి.
తన పిల్లలకు పాలిచ్చును.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? సౌందర్యం పోతుందని ఆడవాళ్ళు పాలేయకుండా ఏమంటే పాలు పడలేదక్క అందుకని పాలు తాపిస్తున్నా, ఆ పాలు తాపిస్తున్నా, అది పాలు పిండి. అప్పట్లో పెద్దవాళ్ళు ఎప్పుడూ వేరే పాలు తాపకుండా తాపరు, తాపినా కూడా పడేవాళ్ళు కాదు. తల్లి ఎంతసేపు కూడా తల్లి పాలే, తల్లి పాలు తాగిన వాళ్ళు మంచిగా ఉన్నారు. ఇప్పుడు ఎక్కువ పాలిస్తే వాళ్ళ సౌందర్యం పోతుందని ఎచ్చులు పడి ఎంత ఇదిగా నీచాతి నీచమైన విధానంలో ఉంటున్నారు ఇక్కడ. అందుకనే దేవుడు ముందే ప్రవచన రూపకంగా రాస్తారు, నక్కలు తమ పిల్లలకు పాలిస్తాయి, కానీ మీరు ఎందుకు అలా చేస్తున్నారు? మీ పిల్లలు అలా వదిలేస్తున్నారు ఇష్టానుసారంగా. 4.
నా జనుల కుమారి ఎడారిలోని వృక్షపక్షుల
క్రూరురాలు అయిపోయింది. క్రూరులు, ఆ పిల్లలు ఏడుస్తున్నా కూడా పాలివ్వరని తల్లులు చాలా మంది ఉన్నారు, క్రూరురాలు అయిపోతున్నారు. తర్వాత 9 నుంచి 11 వరకు 4.
క్షామహతులు
క్షామహతులు ఖడ్గహతుల కన్నా
భూఫలములు లేక పొడవబడిన క్షీణించిపోయెదరు. ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు.
భాగ్యవంతులు అంట. ఖడ్గహతులు ఖడ్గంతో చంపిన వాళ్ళే ఈ క్షామంతో చచ్చిపోయే వాళ్ళకంటే మేలు. పిల్లలు అన్నం అన్నం అని చెప్పేసి వీధుల్లో పడుతున్నారంట. అక్కడ 3వ అధ్యాయంలో కూడా ఎంత ఇదిగా నా కన్నీరు ఏరులై పారుచున్నది అంటున్నాడు. అక్కడ ప్రతి వీధి మొగలో పిల్లలు పడిపోతున్నారు. వాళ్ళకి ఎవరు అడుగుతున్నా కూడా ఆకలి వేసిందంటే కూడా అన్నం పెట్టేవాళ్ళు. మనోళ్ళు ఇష్టానుసారంగా అన్నం వేస్ట్ చేస్తుంటారు. అప్పుడు దేవుడు లెక్క అడుగుతాడు. ఇష్టానుసారంగా ఎంత అంటే కొంచెం ఇదైందంటే పడడమే, చల్లగైందంటే పడడమే, చల్ల ఇంకా ఈ రోజుది మళ్ళీ నేను తిన్నారు, పొద్దున్నే రాత్రి తిన్నారు, అంత ఎచ్చులు పడుతుంటారు. తినడానికి తిండి లేకపోయినా మళ్ళీ అన్ని బట్టలు కావాలా, అవి కావాలా, ఇవి కావాలా, మళ్ళీ వాటికి మ్యాచింగ్లు కావాలా, ఇన్ని ఉంటాయి. అందుకని ఇదంతా వాక్యం ముందే చెప్పాడు దేవుడు. ముందే మింగ బ్రతుకు లేని వాళ్ళకు మీసాలకి ఏంటంట
సంపంగిలను. సంపంగిలను.
కరెక్ట్. ఎవరో చెప్పినారు ఈ మధ్యనే నాకు, అందుకనే ఎందుకు అంటే ప్రజల యొక్క పరిస్థితులను బట్టి సామెతలు ముందే రాసి పెట్టారు, ఇలాగ ఉంటారు వాళ్ళు అని. వాళ్ళు అప్పులు కట్టుకోరు కానీ బయటికి మాత్రం బింక మేకపోతు గాంభీర్యాన్ని ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగా అలాంటి లైఫ్లో ఉండే వాళ్ళందరినీ కూడా ఇక్కడ దేవుడు ముందే వాక్యంలో రాసి పెట్టి ఉంచాడు. అది మీరు 9 నుంచి 11 దాకా తర్వాత మీరు చదువుకోండి. తేడాగా ఎదోము కుమారి కూడా మనం ఉపాధ్యాయులో ఎదోము అంటే ఏశావు. ఏశావు ఒక్క పూట కూటి కోసమే ఏమనుకున్నాడు? అది ఎంత బాగా చెప్పాడు. జ్యేష్ఠత్వం అంటే దేవుడు ఇచ్చింది, దేవుడు ఇచ్చేదాన్ని తృణీకరించ నాకు వద్దు అని. మనం కూడా తృణీకరించి దేవుడు ఇచ్చిన దేవుడు ప్రతిసారి ప్రతి ఒక్కరికి అవకాశాలు రావు. వచ్చిన అవకాశాన్ని మిస్యూజ్ చేస్తామంటే ఏడ్చి ఆ యొక్క జ్యేష్ఠత్వం కోసం ఏడ్చినా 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 కానీ పొందలేదు. అవకాశాలు దేవుడు ఇచ్చినప్పుడు వాటిని వాడుకోవాలి. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని వాడుకోకపోతే తర్వాత మనం ఎంత ఏడ్చి ప్రలాపించినా అవకాశాలు అవి మళ్ళీ రావు. చాలా జాగ్రత్తగా దేవుని యొక్క లేఖనంలో చెప్పబడింది. అందుకే ఈ సమయంలో అక్కడ ఎదురు అదంతా మీరు నాకు టైం లేదు, నేను నైట్ ధ్యానం చేసుకున్నాను కాబట్టి మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయాలి. కానీ చాలా ఇంధనం ఉంది, మరి డే టైమే చెప్పి ఉండాల్సింది, ఇంకోసారి చెప్పుకుందాం. అక్కడ ఎదోము అంటే ఎరుపు, ఏశావు. ఏశావుకు వచ్చిన భయంకరమైన శిక్ష అక్కడ ఉంది. తను మారాలని ఎంత ఏడుస్తాడు కానీ పొందలేకపోతాడు. భ్రష్టుడైన ఏశావు లాంటి భ్రష్టుడైన వ్యభిచారైనా మీలో ఉండునేమో, జాగ్రత్తగా చూసుకోండి అని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాస్తాడు, ఇక్కడ రాస్తాడు, ఇంకా చాలా చోట్ల రాస్తాడు. కాబట్టి ఈ సమయమందు దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోకూడదు. చేసినామంటే మళ్ళీ ఏడ్చి గీపెట్టినా కూడా అవకాశం రాదు. ఇస్కరియోతు యూదా ఉరేసుకొని చనిపోయాడు, మళ్ళా శిష్యత్వం పొందుకుంటాడా? పొందుకోలేదు. కానీ అదే శిష్యులైతే చచ్చిపోయే వరకు యేసు శిష్యులుగానే ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళకి ఎన్ని బాధలు వచ్చినాయి, కొట్టారు. ఈ రోజు రాత్రి కొడితే మధ్యాహ్నం పొద్దున్నే వచ్చి మళ్ళీ వాక్యం చెప్పినారు. అది సేవ అంటే. సేవ అంటే ఆషామాషి కాదు, సేవ అంటే ఇష్టానుసారం చేయడం కాదు. దేవుని పిల్లల దగ్గర సేవ అంటే అలాగా ఇలా కాదు, నిష్ఠగా. చెప్పాను కదా, ఎవరెవరైతే ఇక్కడ హృదయపూర్తిగా నిష్ఠగా చేశారో వాళ్ళందరూ దేవుడు బ్లెస్ చేస్తున్నారు. చదువుకుండా గునుకుంటే చేసే వాళ్ళకి ఏ బ్లెస్సింగ్స్ ఉండవు. అలాగే చేసి చేయనట్టుగా అలాగా ఇలాగా చేస్తే కూడా ఉండదు. నిష్ఠగా. ఈరోజు ఏం జరిగిందంటే అదే భాష ఇది అయిపోయింది. అక్కడ నేను ముందే చెప్పిన, ఫస్టే లోపల ఏమి కూడా నువ్వు చేయకూడదు అంటే అదేమంటారు, తురు పడతారా ఏమంటారు, మిషన్ పడతారు కదా. ముందే నేను కండిషన్ చెప్పిన, ఇదంతా శుభ్రం చేసుకుని తింటాను నేను, లోపల ఎప్పుడు నేను ఏపీలేదు, అన్నీ బయటనే చేయాలి. వాళ్ళు ఇంతకుముందు అట్లనే చేసుకొచ్చినారు, ఎప్పుడు లోపల చేయలేదు కూడా. అదేదో కట్టినప్పుడైతే ఏదో చేస్తారు. సర్లే మేడం అన్నారు అనేసి మళ్ళీ లోపల చేసినారు. నేనంతా బాగా కోపన్నా. ఈ పాప ఉంటుంది, లేదు మేడం లోపల మేడం చేసేదంటే షెట్టి వారు మారుతాను నేను వెంటనే.
లోపల చేసి నేను ముందు ఆయనకు చెప్పిన, ఆయన అతిగా ఈరోజు బయటనే చేస్తున్నాడు అని. మళ్ళీ ఏం చేస్తున్నాడు తెలుసా, నేను పైకి పోతున్నాను, బయట చేస్తున్నాడు, బయటనే చేస్తున్నాడు, నేను పైకి వెళ్ళిపోయాను. పైన పోయి నేను ధ్యానం చేసుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు భాష, నీకేం కావాలో ఇప్పుడే చెప్పాను అని నేను పైకి వెళ్ళి, నేను ఆయన పైకి వెళ్ళిపోతూనే మళ్ళీ ఇక్కడ వచ్చి అంటే ఇక్కడ పెట్టకుండా అక్కడ పెట్టినాను, తలుపు దగ్గర. తలుపు దగ్గర పెట్టినా నాకు అప్పుడు అక్కడ అంతా పని నాకు తెలుస్తుంది అక్కడ అన్ని. వెంటనే నేను తెలియక అంటే చెప్పకుండా అక్కడికి వచ్చిన, డోర్ తీసి ఇక్కడికి రావాలి, కిందికి రావాలా, అక్కడికి వచ్చి భాష రా కిందికి ఏమైనా పనిందా పిలిచా భాష లేదు మేడం అన్నారు. సరే చెప్పి నేను పైకి పోయాను. తర్వాత మళ్ళా మేడం అంతా అయిపోయినాక రావాలి మేడం అన్నారు. అప్పుడు ఏం చేసినా చేసి అంతా కొట్టేసి అంత చెత్తబుట్టలో వేసేసినాను. బయట చీపుతున్నా, ఎంత కొట్టినా కనపడుతుందా, ఇప్పటికి కూడా ఇంకా ఉంది. నేను చెప్పిన ఆ పాప పాపం బాగా శుభ్రం చేసుకుంది. పాపం పిలిచిన అక్కడ అడుగుతుంది, ఏం భాష నువ్వు బయట చేస్తావు మళ్ళీ ఇక్కడ చేస్తావు, లేదు మేడం అన్నారు. నా సీసీ కెమెరాలు ఉన్నాయి, నాకు అన్నీ చేస్తాను తప్ప గమనద్దు, ఎవరో చెప్పిన మాట వినొద్దు, నేనే ఏం చెప్తానో అదే చెయ్యి. నేను ముందే చెప్పిన ఇదంతా పోతుంది, ఇక్కడ బైబిల్ ఉంది, బైబిల్ పైన పడింది చూడాలి, అది నీకు ఆశీర్వాదమా అన్నా. అన్నప్పుడు ఇంక గమ్మునైపోయిండు, మళ్ళీ బయటనే చేసిపోయింది. ఎందుకు నేను చెప్తున్నా అంటే కొన్నిసార్లు మనం అవివేకంగా ఏం మాట్లాడతామో ఏం చేస్తామో మనకే అర్థం కాదు. అలాగ ఉంటుంది దేవుని యొక్క మందిరములో దేవుని యొక్క సేవకులైన పిల్లల జాగ్రత్తగా. అందుకే ప్రవీణ్ పగడాల యథార్థంగా మాట్లాడినందుకు ఆయన ఎంత బాధ పెట్టారు, కానీ అయినా అంత బాధ పెట్టిన వాళ్ళ భార్య ఉంది మళ్ళా సేవ స్థిరంగా కొనసాగిస్తారు. సేవ ఇప్పుడు ఇది వచ్చింది కదా అని మనం సేవను మళ్ళీ వెంటనే గుర్తు చేయడం కాదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అది జాషువా కూడా చెప్పాడు, 16 సంవత్సరాలు అన్న అక్కడ చేస్తే నిర్దాక్షిణ్యంగా అన్నను బాధ పెట్టారు. బాధ పెడుతున్నారు కదా అని సేవ అనుకోలే, వెంటనే చెప్పాడు ఆన కంటిన్యూ చేయి, నువ్వు సంఘం స్థాపించి ఎక్కడో చోట ఇప్పటికి రెంట్ తీసుకో, రెంట్ తీసుకొని మళ్ళీ తర్వాత దేవుడే నీకు సాయం చేస్తాడు. అందులోపల దేవుడు అద్భుతం. ఇది 1 year లోపలనే, ఎక్కువ కాలం కూడా లేడు అన్న ఖాళీగా. పని చేయాలని మన ఇష్టం అన్నప్పుడు దేవుడు మన పనిని కల్పించేస్తాడు. అదే కదా ఇప్పుడు ఇలాగా చాలా మంది ఇప్పుడు చెప్తున్నారు, మీరు టీవీలో చూస్తున్నారు కదా, మాకు ఇవ్వండి ఇవ్వండి అంటారు. ఎందుకంటున్నారు వాళ్ళంటే పెద్దగా బిల్డింగ్ తీసుకుంటారు రెంట్. ఇప్పుడు ఇలాంటిది రెంట్ తీసుకోవాలంటే ఒక్క రోజుకు 5,000, ఒక్క రోజుకు 5,000. మనం ఎన్ని రోజులు ఎన్ని వేలు కట్టాలో చెప్పండి. అలాగ ఎన్నో ఉంటాయి, కానీ జ్ఞానంతో మనం ప్రవర్తించాలి. దేవుడు ఆ జ్ఞానం ఇస్తాడు. అలాగ జ్ఞానం లేకుండా ప్రవర్తించి దండ చేత చుట్టబడింది యెరూషలేము. దేవుడు ఇచ్చినటువంటి అవకాశాలను మిస్యూజ్ చేసింది. దేవుడు ఇచ్చిన పరిశుద్ధతను పోగొట్టుకుంది. పరిశుద్ధమైన కన్యకగా దేవుడు ప్రదానం చేశాడు. కానీ లోక లోకస్తుల యొక్క మాటల్లో విడువబడి తొక్కబడటకు ఇక్కడ. అందుకని అన్య జనులు అంటున్నారు. అన్య జనులు అంటే మామూలుగా చాలా మంది అన్య జనులు మారి దేవునికి భయపడినప్పుడు వాళ్ళు చాలా నిష్టగా, నేను ఊరికే ఎవరైనా ఇంట్లో పోతున్నా అంటే వాళ్ళు ఇల్లంతా శుభ్రం చేయాలి అనుకోకుండా పోయినా అనుకో, అబ్బా మేడం మీరు వచ్చి తెలియదు కదా మేడం, నేనంతా ఇల్లు శుభ్రం చేస్తానంటే అట్లేమనుకోవద్దు, ఏదైనా పర్వాలేదు, లేదు మేడం మీరు వస్తున్నారంటే దేవుని ప్రసన్నత మా దగ్గరికి వస్తుంది, మేము ఇదంతా శుభ్రం చేయాలి అని అనుకుంటారు. ఇంకా చూడండి ఎంత ఇదిగా వాళ్ళకి అంత భయం వాళ్ళకు. అలాంటి అన్యులు ఉన్నారు. ఇంకా కొంతమంది అన్యులు ఇలాగా చూడండి ఎంత ఇదిగా బ్రదర్ని తొక్కి తొక్కి ఆ యొక్క మనకు వీడియోస్ ఏమేమో చూపించారు. నాలుక కోసారు, కాళ్ళతో తొక్కారు, ఇలాగ అలాగా పడేశారు. యేసయ్యని కూడా శిలువ నుంచి కిందికి పడినప్పుడు ఒక సైనికుడు ఇలా కాళ్ళతోనే ఇలా పైకేస్తారు. అంత నీచాతి నీచంగా. అందుకని అన్యులు అంటే వీళ్ళు దేవునికి విరోధమైనటువంటి అన్యులు. మరి కొంతమంది భయపడి దేవునికి నమ్ముకుంటున్నారు. దేవునికి నమ్ముకున్న వాళ్ళు వేరే, తర్వాత దేవునికి భయపడకుండా విరోధంగా చేసినది అన్యులు. అన్యుల చేత తొక్కబడును అంటాడు. అందుకనే ఇప్పుడు కూడా, ఇప్పుడు ఇది ప్రజెంట్ పరిస్థితిలో దీంట్లో చాలా అర్థం ఉంది. సిటీలలో అన్యులను ఎక్కువ రానియరు మందిరాల్లోకి. అంటే క్రైస్తవులు మాత్రమే ఏదైనా చేయాలి. ఇప్పుడు మిగతా ఊళ్ళలో అంతా కూడా ఉండేది యజమాని చేసేది ఎవరు? అన్యులు. ఇప్పుడు నెరవేర్చబడుతుందా? అన్యుల చేత తొక్కబడడం అంటే వాళ్ళ ఇష్టానుసారంగా, వాళ్ళ ఇష్టం ఉంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేస్తారు, ఇష్టం లేకపోతే మానుకుంటారు. ఇష్టం ఉంటే రెండు మెసేజ్లు అంటారు, ఇష్టం లేకపోతే అందరు కలిసి ఒకటే మెసేజ్ అంటారు. వాళ్ళ ఇష్టం. 2 సార్లు ప్రార్థన జరుగుతుంది అంటారు, మళ్ళీ వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు ఒకసారి అంటారు. అలాగా తొక్కబడుతూ ఉందంటే వాళ్ళ ఆలోచనతో ఒక క్రమం అనేది లేదు. అందుకని ఇక్కడ మందిరాలన్నీ కూడా అన్య జనుల చేత తొక్కబడునంటే ఇప్పుడు చాలా మంది అన్య జనులతో తొక్కబడుతున్నారు. నేను ఎందుకంటే ఎందుకు స్ట్రిక్ట్గా రూల్స్ మీరు ఫాలో చేయాలి, ప్రతి సంఘానికి ఒక రూల్స్ మీరు మెయింటైన్ చేయండి అంటే ఎక్కడ చేయాలక వాళ్ళ ఇదే ఎక్కువైపోయింది. అంతా క్రిస్టియన్స్గా మారిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళే ఎక్కువ ఉన్నారు, వాళ్ళదే అధిక ప్రసంగం చేస్తుంటే చేస్తే దేవుడే వాళ్ళ శిక్ష. యెరూషలేమునకు ఇలాగ అన్ని జనులు ఎవరైతే తొక్కుతారో వాళ్ళకి ఇంకా శిక్ష ఉంటుంది. మళ్ళీ అది కూడా ఉంది. తొక్కేలా అప్పగించే దేవుడే, మళ్ళీ వాళ్ళు అలా తొక్కితే మళ్ళీ వాళ్ళకి శిక్ష, అలాగ కూడా ఉంది. ఎందుకంటే ఈ అపవాదిని పడగొట్టిన దేవుడే. అపవాది యొక్క శోధనలో పడి ఎవరైతే ఉంటారో ఇద్దరికి శిక్ష, అపవాదికి శిక్షనే, అపవాది యొక్క మాటలు విన్న వాళ్ళకు కూడా శిక్షనే. అందుకే ఈ అపవాది నువ్వు కూడా మా బోటి వాడగొట్టివా, మమ్మల్ని అలా ఇలా చెప్పావు కదా అంటే మిమ్మల్ని పడగొట్టడానికే నేను ఇలా చేశాను కదా. పడిపోయిన తర్వాత వాడు పైకి రావాలంటే అది కుదరదు. ఏశావు జ్యేష్ఠత పక్కన అమ్మేస్తాడు, మళ్ళీ జ్యేష్ఠత కావాలంటే రాదు అది. అందుకనే సమయం ఉన్నప్పుడు యేసే అక్కడ సమీపంగా ఉంది. అందుకే ద్వారం దగ్గర ఆయన ఉన్నాడని చాలా జాగ్రత్తగా ఉండి ఇప్పుడు జరుగుతున్నాయన్నీ కూడా దేవుని యొక్క రాకడకు సూచనలు అని చెప్పి మన సమయాన్ని వృధా చేసుకోకుండా మనం సద్వినియోగం చేసుకోవాలి. అందుకని అన్య జనముల చేత తొక్కబడును మరియు సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమ.
సూచనలను భూమి మీద
అది కలవరపడిన జనములకు శ్రమ. పాపం చేసేవారు కల. ఇంకొకటి వాక్యం చెప్పాలంటే భయం అంటుంటారు. నిజంగా వాక్యం చెప్పాలంటే భయం రాదు, కానీ సంతోషం అవుతుంది. అంటే హోలీగా ఉండే వాళ్ళకు, పరిశుద్ధమైన ఆలోచన తలంపులు ఉండే వాళ్ళకు ఎప్పుడెప్పుడు వాక్యం చెప్పాలని జీలు ఉంటుంది. వాక్యం చెప్తే సంతోషం ఉంటుంది, కానీ భయం ఉండదు. భయం ఉంది అంటే సంథింగ్ రాంగ్. భయపడడం వల్ల మనుషులకి ఏమొస్తుంది? ఉరి వస్తుంది. అంతేగాని భయం అంటే పాపం ఉన్నప్పుడు భయం వస్తుంది. పాపం ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాక్యం సరిగా చెప్పలేరు, తర్వాత చెప్తారు, తర్వాత ముందు వెనక, వెనక ముందు ఏదో ఒకటి చెప్పేస్తుంటారు. పదే పదే ఇక్కడ చూసుకోవడం అక్కడ చూసుకోవడం ఇదే జరుగుతూనే ఉంటారు. కానీ నిజంగా వాక్యం చెప్పేవాళ్ళైతే ఒకసారి వాక్యం చదివిన తర్వాత ఈ బైబిల్ మూసేసినా కూడా చెప్పగలరు. అంతగా దేవుడు వాళ్ళతో మాట్లాడతారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ గైడెన్స్లో వాళ్ళు ఉంటారు కాబట్టి. కలవరం అనేది మనం చూస్తే కలవరం ఎవరికి వచ్చింది చెప్పండి త్వరగా. ఇంతకుముందు దీని గురించి ధ్యానం చేసుకున్నాం కాబట్టి అడుగుతున్నాం.
ఏ రోజుకి వచ్చింది?
వెరీ గుడ్. రోజున లేకపోతే మెమరీ ఉంది. హేరోదు కలవరపడినాడు. ఇంకెవరు కలవరపడినారు? హామాను కలవరపడినాడు. నీకు ఉరివే అక్కడ పెట్టినారు అందులో కలవరపడినాడు. ఇదిగో వీడే ఈ దుష్టుడైన ఈ హామానే దేవుని పిల్లలకు హాని చేయాలనుకుంటున్నాడు, విర్రవీగాడు, వీళ్ళని ఉరి తీయాలనుకున్నా వాడే ఉరి అన్ని వాడు తవ్విన గుంటలో వాళ్ళే పడిపోయిన విలాప వాక్యంలో కూడా మనం 4లో మనం చూసాం. తాము చేసినటువంటి ఉరి ఒడ్డినటువంటి ఉలలో వాళ్ళనే దేవుడు చిక్కించుకునేలా చేయాలి. ఇలాగ చాలా మంది అబ్షాలోము యొక్క మరి ఊడలకు చుట్టుకున్నప్పుడు కలవరం వచ్చేసింది. బస్సులో చావు చర్చ. అలాగే సౌలు నిజంగా తరుముతూ తరుముతూ వస్తున్న వెంటనే ఈటపై పడ్డాడు, కలవరం వచ్చేసింది. దుష్టులకు కలవరం. కానీ దావీదు ఎక్కడ కలవరపడలేదు, భయపడలేదు, బాధపడలేదు, కానీ ఏడ్చాడు, గుండె పగిలేలా. కారణం ఏంటంటే తన యొక్క వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు అని. అంతేగాని కలవరం అయితే రాదు. కలవరము అన్నది నిజంగా దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు వస్తుంది. తర్వాత చూడండి,
మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద
సూచనలు ఇప్పుడు కూడా భూమి మీద కనపడతాము కదా. తర్వాత సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమ.
సముద్ర తరంగముల ఘోష వలన జనములకు శ్రమ కలుగును.
ఎంత తేడా అంటే భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన, ఘోష వలన అనేది చాలా ఇన్నర్ మీనింగ్ ఉంది. అంటే దేవునికి విరోధమైన విధానంలో పాపం చేసినప్పుడు సముద్ర తరంగాలాగా వెంటాడే వాళ్ళు వస్తారు. అప్పుడు కలవరం అనేది వస్తాయి. కలవరపడిన జనములకు శ్రమ కలుగును. దేవుని పిల్లలైతే ధైర్యంగా ఉంటారు, ఎప్పుడు ఏం జరిగినా పర్వాలేదు అని అనుకుంటుంటారు. ఆకాశం అందరి శక్తులు కదిలింపబడిన కనుక లోకం మీదికి రాబోతున్న వాటి విషయమై భయం కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యం చెడి కూలుదురు. చాలా మంది భయం కలిగి కూలుతున్నారు. కూలడానికి కారణం ఏంటంటే ధైర్యం చెడిపోయింది. అందుకనే యోబు 2వ అధ్యాయంలో నేను దేనికి భయపడుతున్నా అదే నా మీదకి వచ్చింది, భయపడటం వల్ల ఉరి వచ్చును అని ధైర్యంగా ఉండాలి దేవుని పిల్లలు. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతో మహామహిమతో మేఘారూఢుడై వచ్చుట చూతును. ఇవి జరుగ ఆరంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపమై ఉన్నది. ఎవరి విడుదల అంటే క్రైస్తవ దేవుడు అంధకార చీకటి శక్తి నుంచి విడిపించి దేవుని బిడ్డ తల ఎత్తి అందరి ఎదుట ఆయన వారికి ప్రశంస ఇస్తాడు. ఎందుకు అంటే కష్టంలో వేదన వీళ్ళు శోధించడానికి వచ్చినా ఈ శోధనలో పడిపోకుండా నా కోసమే నిలబడినారు. వీళ్ళు ఒకవైపు శోధిస్తున్నా నన్ను ఆత్మలో మీరు ధ్యానం చేస్తూనే ఉన్నారు. అక్కడ దేవుడు మనకు నిజమైన మెప్పిస్తాడు. దేవుడు ఈ లేఖను బాగా దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చివరి.